నమస్కారం అండి. మే 12, 2025 సోమవారం తారాదేవి యొక్క వామాచార పూజ నీలాచల యాగశాల, గుత్తి, అనంతపురం జిల్లా నందు జరుగుతుందండి. కంప్లీట్‌గా ఇది వామాచార విధి విధానంలోనే జరిగే పూజ అన్నమాట. అసలుకి ఈ తారాదేవి పూజ ఎవరెవరు చేసుకోవచ్చు అంటే, గురుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు, గురుచండాల దోషం ఉన్నవాళ్ళు, పెళ్లి అయిన స్త్రీలలో వివాహ బంధం సరిగా లేని వాళ్ళు, లేదా పెళ్లి కావాల్సిన స్త్రీలలో భర్త స్థానం సరిగా లేని వాళ్ళు, దీన్నే కలత్ర దోషం అంటాము. అలాగే పురుషులు కూడా అత్యంత అభివృద్ధి కోరుకున్నప్పుడు జీవితంలో మంచి పాజిటివిటీ కోరుకున్న వాళ్ళు, ఒకటేమిటండి, బుద్ధికి సంబంధించి, జ్ఞానానికి సంబంధించి మొదలైన ఏ విధమైన కోరికలు నెరవేరడానికైనా కూడా తారాదేవి యొక్క పూజ చేసుకోవచ్చండి. ఇది కంప్లీట్‌గా తంత్ర మార్గంలో జరిగే పూజ. కాబట్టి ఈ వామాచార పూజని భక్తులు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. సో thanks for watching అండి. షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేష్. జై చిన్నమస్త.